శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనం ఇప్పుడు 2024 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశి రాశుల వారికి ఆ రాశి ఫలాలు ఏంటో ఒక్కసారి మీ మాటలతో తెలియజేసుకునే ముందు మనం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా. అంటే మనం రాశి ఫలాలు అనేది చాలామందికి అంటే తెలుసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కానీ మామూలుగా అయితే మనం చెప్పుకునే రాశి ఫలాలు ఎప్పుడు కూడా ఉగాది నుంచి చెప్పుకుంటాం, వాళ్ళకి ఆదాయం ఎంత, వ్యయం ఎంత అని చెప్పేసి.
అవును,
కానీ చాలామందికి ఈ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పుకుంటూ అసలు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం ఎలా ఉంటుంది, ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఒక కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా. కానీ వాళ్ళ కోసం చెప్పుకుంటున్నాం మనం యాక్చువల్ చెప్పాలంటే.
అవును.
అసలు నిజంగా చెప్పాలంటే ఉగాది నుంచి మనం చెప్పుకుంటే చాలా వివరంగా అందరికీ చాలా విషయాలు బాగా తెలుస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి గురువు కూడా మనకి మంచి స్థానంలో ఉన్నారు కనుక చెప్పుకోవచ్చు ఈ విషయాలు. కొంతమంది వరకు ఏప్రిల్ వరకు మనకి చాలా వరకు చాలా రాసులు వాళ్ళకి చాలా బాగున్నాయి, అందువల్ల చెప్పచ్చు. సో మేషరాశి వాళ్ళు అడిగారు కదా మీరు, మేషరాశి వాళ్ళు చాలా బాగుంది. మేషరాశి వాళ్ళకి చాలా యోగమైన కాలం అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆ స్థానంలో గురువు ఉన్నాడు. తర్వాత ఏప్రిల్ తర్వాత ఆయన మారినా వాళ్ళకి అది ధనస్థానం అయిపోతుంది కనుక సో ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి,
అమ్మ, ఇప్పుడు మామూలుగా మేషరాశిలో విద్యార్థులకి విద్య ఎలా ఉంటుందంటారు?
చాలా బాగుంటుంది. చాలా ఎప్పుడో ఎన్నో ఏళ్ళ నుంచి చాలామంది ఎగ్జామ్స్ రాస్తుంటారు కదా, అవ్వట్లేదు అవ్వట్లేదు అని వాళ్ళకి చక్కగా టక్కటక్క అయిపోతుంటాయి, చాలా ఫాస్ట్గా అవుతుంది. సో విద్యార్థులకు చాలా బాగుంటుంది, విద్య బాగా వస్తుంది. చాలామంది ఎంతోమంది వీసాకు ప్రయత్నం చేస్తుంటారు కదా, వాళ్ళకు వీసాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మామూలు చాలా పెద్ద పెద్ద ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటారు, వాళ్ళకి వచ్చే అవకాశం చాలా బాగుంది. సో మేషరాశి వాళ్ళకి యోగమైన కాలం అని చెప్పచ్చు,
అమ్మ, ఇప్పుడు వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఎవరైనా సొంత ఇల్లు కట్టుకోవాలి, కొనుక్కోవాలి అంటే ఏదైనా స్థిరాస్తులు తీసుకోవాలి, కొనుక్కోవాలి అన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో శని భగవానుడు ఉన్నాడు వీళ్ళకి. సో అందుకని ఏంటంటే ఖచ్చితంగా స్థలాలు, స్థిరాస్తులు నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి మంచి ఆస్తులు సంపాదించుకుంటారు, పోయిన ఆస్తులను తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. అంటే చాలామందికి కోర్టులో ఇబ్బందులు పడుతూ ఆ కేసుల్లో వాళ్ళకి ఇంకా వీలుబాటు కాకుండా ఉన్న వాళ్ళకు కూడా కోర్టులో వాళ్ళకి మంచి చక్కగా ఫలితాలు వచ్చి మంచి సమస్యలు పరిష్కారం అయ్యి వాళ్ళకి వాళ్ళ ఇల్లు కూడా వాళ్ళ సొంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
సమస్యలన్నీ వాళ్ళకి పరిష్కారం అవుతాయి.
చాలామందికి ఆస్తులు కొంటారు, ఉన్న ఆస్తులు సంపాదించుకోగలుగుతారు, వస్తువులు సంపాదించుకునే అవకాశం కూడా ఉంది.
అబ్బో, కొంటారు ఉన్న ఆస్తులు.
సో ఈ మేషరాశి వాళ్ళకి
అమ్మ, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకున్న వారికి కొన్ని పెళ్లి కాకుండా చాలా మంది ఉంటూ ఉంటారు, వారికి ఎలా ఉంటుంది?
పెళ్ళిళ్ళు కూడా బాగుంటాయి నాన్న. అంటే ఎందుకంటే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళు చాలా యోగ కాలంగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని స్థానాల్లో వీళ్ళకి అన్ని అనుకూలంగా ఉన్నాయి.
సో అందువల్ల ఏంటంటే వివాహాలు అవుతాయి. ఎప్పటి నుంచో వివాహాలు అవ్వని వాళ్ళకు కొన ఇవాళ వివాహం అవుతుంది. భార్యాభర్తల సమస్యలు ఉన్న వాళ్ళకు కొన సమస్యలు తీరి వాళ్ళు కలుస్తారు. సంతానం లేని వాళ్ళకు కొన సంతానం కలిగే అవకాశం కూడా ఉంది. సో ఎందుకు అంటే వీళ్ళకి అంత యోగం ఉంది ప్రస్తుతం, అంత యోగం నడుస్తుంది వాళ్ళకి. తర్వాత ఇప్పుడు ఏప్రిల్ దాకా గురువు ఉన్నారు, తర్వాత గురువు ధనస్థానం మారి కుంభస్థానం నుంచి శని భగవానుడు వీళ్ళందరూ కూడా హెల్ప్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉందన్నమాట. ప్రతి విషయంలోనే వీళ్ళకి ఏ విషయమైనా సమస్య అనేది ఎక్కడా లేకుండా వీళ్ళకి అన్ని పనులు విజయవంతంగా అవుతాయి. జనరల్గా మేషరాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏ విషయమైనా యాక్టివ్గానే ఉంటారు, కొంచెం చురుకే. ఏదైనా మనం చెప్తామంటే మా వల్ల కాదు అని అనే మాటే రాదు వాళ్ళ నోట్లోంచి. మేము చేయగలం, మేము సాధించగలం అనే మాటలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు దాకా అవి డబ్బా మాటలు అయిపోతాయి వాళ్ళకి, ఇప్పుడు నిజం అవుతాయి.
ఇప్పటిదాకా డబ్బా మాటలు.
ఎందుకంటే అందరూ అంటారు అబ్బాయి ఎప్పుడు చూసినా అంతే, ఏ పని అడుగు నాకు వచ్చు నేను చేయగలను అంటే. ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఎవరైనా చూడండి, నాకు ఈ పని రాదని చెప్పరు వాళ్ళు. ఏ పనైనా చూసి వాళ్ళు నేర్చుకుందాం ట్రై చేస్తారు, లేకపోతే మాకు వచ్చని చెప్తారు. అది ఆ రాశి లక్షణం అది. ఎందుకంటే ఆ రాశి అధిపతి కుజుడు, చాలా అగ్రెసివ్ ప్లానెట్. సో ఏ విషయమైనా రాదు అనే మాట అంటే వాళ్ళు నచ్చదు అనమాట. రాదు లేదు అనే మాట వాళ్ళు నచ్చదు, ఆ పదమే వాడరు. సో ఈ పదం వాడకుండా ఉంటారు కనుక వాళ్ళు ఎప్పుడు అలా చెప్తుంటే పక్క వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఎప్పుడు అలాగే మాట్లాడుతుంటారు, ఏ పనులు అవ్వగానే వీళ్ళు అలా మాట్లాడుతుంటారు అని తెలిసిపోతుంది కొంతమందికి. కొంతమంది ఏంటంటే వాడు అన్నదంటే సాధిస్తాడు, ఖచ్చితంగా సాధిస్తాడు, మొండివాడు, వాడు వినడు, మూర్ఖుడు, మహామూర్ఖుడు, వీడు చెప్పిన మాట విన, వాడు చెప్పింది చేస్తారు అనే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇవాళ వాళ్ళు అనే మాటలన్నిటికి కూడా తాళం పడుతుంది. చక్కగా వీళ్ళకి అన్ని పనులు విజయవంతంగా చక్కగా సాగుతాయి. చాలా యోగమైన కాలం, చాలా రోజుల తర్వాత వీళ్ళకి అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో ఏది బాగాలేదు అనడానికి లేకుండా మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది,
అల్టిమేట్గా మీరు అన్నట్లు ఏంటంటే మొత్తానికి 2024 నూతన ఆంగ్ల సంవత్సరం మేషరాశి వారికి మాత్రం ఏది పట్టుకున్నా పట్టిందల్లా బంగారం,
బంగారం అవుతుంది. నిజంగా చాలా బాగుంటుంది.
అమ్మ, ఇంకా ఏమన్నా ఈ 2024లో మేషరాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలంటే ఏం చేయాలి?
చాలా సింపుల్ పని అంటే చాలా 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 సింపుల్ విషయాలే, కానీ వీళ్ళు చేయలేరు పని, కానీ చేయగలిగితే చాలా బాగుంటుంది. వీళ్ళు అబద్ధం చెప్పకుండా ఉండడం, ఒకరిని మోసం చేయకుండా ఉండడం, ఒకరిని కొట్టకుండా ఉండడం, ఈ మూడు జరగకుండా ఉండాలి. ఇవి జరగకుండా వాళ్ళు చేయకుండా ఉండలేరు. సో ఇవి చేయకుండా ఉండగలిగితే మనం అనుకున్నట్టు ఇందాక మనం పట్టిందల్లా బంగారం అవుతుంది అన్నట్టుగా ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది.
ఓకే,
ఇంకా మేషరాశి వాళ్ళకి ఇంకొక విషయం ఉంది. వీళ్ళకి మెయిన్ ఏంటంటే ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెడుతుంది. కొంచెం ప్రతి విషయంలో వాళ్ళు స్పీడ్గా వెళ్తుంటారు కానీ అన్ని రంగాల్లో అన్ని బాగున్నప్పటికీ కూడా కొంచెం హెల్త్ విషయంలో వీళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. సో ఆరోగ్య సమస్య కోసం వీళ్ళు కొంచెం పరిహారం చేసుకోవాల్సింది. సో క్షేత్ర దర్శనం చేయాలి. అరుణాచల క్షేత్రం కానీ, శ్రీశైల క్షేత్రం కానీ, జ్యోతిర్లింగాల క్షేత్రాలు, వీళ్ళ క్షేత్రాల దర్శనాలు ఏది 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 వీలైతే వాళ్ళు నచ్చింది క్షేత్రానికి వీళ్ళు వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నిద్ర చేసి ప్రదక్షిణాలు చేసి స్వామివారికి. ఎందుకు అంటే ఇక్కడ శని భగవానుడు లాభస్థానంలో ఉన్నారు వీళ్ళకి. సో ఎప్పుడైనా సరే శని భగవానుడు లాభస్థానం ఉన్నప్పుడు మనం ఏ పనైనా సరే VIP లాగా బ్రేక్ దర్శనాలు చేస్తే ఒప్పుకోడైనా కష్టపడి ఒక సామాన్య దర్శనం చేసుకుంటేనే ఆయన ఆ విధంగా మంచి విషయాలు ఆ విధంగా ఆయన అనుగ్రహిస్తాడు.
అంటే అమ్మ నిద్ర చేయాలి అన్నారు కదా పరిహారం కోసం, ఎన్ని రాత్రులు నిద్ర చేయాలి?
ఒకరోజు నిద్ర, ఏ క్షేత్రమైనా దర్శనం చేసినప్పుడు ఒక రోజు నిద్ర చేసి ఆ క్షేత్రంలో మనం అంటే ఆ స్వామివారికి ఇచ్చిన రెస్పెక్ట్ అనమాట. ఇప్పుడు మనం ఎవరైనా మనం తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు చెప్పిన అన్నీ విని శ్రద్ధగా తీసుకుని వస్తాం కదా. అలాగా ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ నిద్ర చేసి స్వామివారి దర్శనం చేసుకొని, అది బ్రేక్ దర్శనాలు VIP దర్శనాలు కాకుండా సామాన్య దర్శనం చేసుకోగలిగితే చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చాలా బాగుందమ్మా. మేషరాశి వారికి నిజంగా మీరు చెప్పినట్టు ఏవో చిన్న చిన్న ఉన్నాయి, ఆ మూడు మీరు చెప్పినవి వాళ్ళు ఆపేస్తే ఈ చిన్న పరిహారాలు ఒకటి చేసుకుంటే పట్టిందల్లా బంగారమే.
ఖచ్చితంగా చాలా బాగుంటుంది.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.